నమస్కారం. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి మనకి అనుగ్రహింపజేసే గ్రహం. అయితే చాలామందికి భూముల పరంగా, గృహాల పరంగా, స్థలాల పరంగా, పొలాల పరంగా తగాదాలు ఏర్పడుతూ ఉంటాయి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఆస్తిపాస్తులకు సంబంధించిన తగాదాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ కుటుంబంలో తగాదాలు లేకపోయినా తల్లి వైపు నుంచి కానీ, తండ్రి వైపు నుంచి కానీ, బంధువుల వైపు నుంచి రావలసిన ఆస్తులు తొందరగా రావు. అటువంటప్పుడు రావలసిన ఆస్తులు తొందరగా రావటానికి, కుటుంబ కలహాలు తగ్గి ఎవరి ఆస్తి వాళ్ళకు తొందరగా రావటానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను పరిహార శాస్త్రంలో చెప్పారు. వాటిని ఆచరించుకుంటే మీకు రావలసినటువంటి ఆస్తులు తొందరగా వస్తాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే గృహంలో శివలింగం ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు ఇంట్లో శివలింగానికి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. పసుపు నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తూ ఉంటే రావాల్సిన ఆస్తులు తొందరగా వస్తాయి. అలాగే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు శివాలయంలో శివుడికి ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయించుకొని శివాలయ ప్రాంగణంలో గుమ్మడికాయతో చేసినటువంటి తీపి పదార్థాలు భక్తులకు పంచిపెట్టాలి. దీనివల్ల కూడా మీకు రావాల్సిన ఆస్తులు తొందరగా వస్తాయి. అంతేకాకుండా శివాలయంలో ఎప్పుడైనా సరే మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, సోమవారం కానీ ఒక మారేడు మొక్క నాటండి. శివాలయ ప్రాంగణంలో మారేడు మొక్క నాటండి. శివాలయ ప్రాంగణంలో వీలు కాకపోతే ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో మారేడు మొక్క నాటండి. ఆ తర్వాత 10 తులసి మొక్కలు మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వండి. మారేడు మొక్క నాటి 10 తులసి మొక్కలు మీ చేత్తో ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే మీకు రావాల్సినటువంటి ఆస్తులు తొందరగా వస్తాయి. అలాగే ఆస్తులు తొందరగా రావటానికి, ఆస్తిపాస్తులు తొందరగా కలిసి రావటానికి ప్రతిరోజు ప్రత్యేకమైన దిష్టి ఇంట్లో పెద్దవాళ్లతో తీయించుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకపోతే మీకు మీరే ఆ ప్రత్యేకమైన దిష్టి తీసుకోవాలి. అదే నవధాన్యాల దిష్టి. రోజు కూడా నవధాన్యాలు తీసుకోండి. ఒక్కొక్క ధాన్యము కుడి చేతిలో పట్టుకొని సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు దిష్టి తీసుకోవాలి. అలా 9 ధాన్యాలు కూడా సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు దిష్టి తీసుకొని ఎవరు తొక్కని చోట మొక్కల్లో వేయండి. ప్రతిరోజు వీలు కాకపోతే మీరు పుట్టిన తిథి ఉన్నప్పుడు కానీ, మీరు పుట్టిన నక్షత్రం ఉన్నప్పుడైనా సరే ఈ ప్రత్యేకమైన విధి విధానం చేస్తే ఈ నవధాన్య దిష్టి పరిహారం అనేది ఆస్తులు తొందరగా కలిసి రావటానికి విశేషంగా సహకరిస్తుంది. అలాగే భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు తొందరగా కలిసి రావాలంటే శనివారం పూట శివాలయంలో కాలభైరవుడి మందిరం దగ్గర లేదా సోమవారం పూట శివాలయంలో కాలభైరవుడి మందిరం దగ్గర ఒక ప్రత్యేకమైన దీపం పెట్టాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే కాలభైరవుడి మందిరానికి సమీపంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దానిలో 4 చుక్కల నువ్వుల నూనె, 4 చుక్కల వేప నూనె వేయాలి. ఈ ప్రత్యేకమైన దీపాన్ని కాలభైరవుడి మందిరం దగ్గర కనీసం 8 శనివారాలు లేదా 9 సోమవారాలు వెలిగించినట్లయితే కాలభైరవుడి అనుగ్రహం వల్ల కూడా ఆస్తిపాస్తులు తొందరగా కలిసి వస్తాయి. అలాగే భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటి ఆస్తుల వల్ల అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు విపరీతంగా కొట్టుకుంటూ ఉంటారు, గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. అలా ఆస్తుల వల్ల గొడవలు బాగా ఎక్కువగా ఉంటే ఆ గొడవలు తగ్గింపజేయటానికి కూడా ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంది. ఆ విధి విధానం ఏంటంటే, మీ ఇంటి ఆవరణలో తులసి కోటలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టుకోండి, లేదా శ్రీకృష్ణుడి ఫోటో తులసి కోటలో పెట్టుకోండి. రోజు ఆవు నెయ్యి దీపం తులసి కోట దగ్గర పెట్టండి. ఇలా 41 రోజుల పాటు తులసి కోటలో కృష్ణుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచి ఆవు నెయ్యి దీపం పెడితే 41 రోజులు పూర్తయ్యేసరికి ఆస్తుల కారణంగా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలు క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. వీటితో పాటుగా కలిసి రావాల్సినటువంటి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు, ఆస్తిపాస్తులు తొందరగా కలిసి రావాలంటే ప్రతిరోజు మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. ఇది మంత్రం. దీన్ని కుజగాయత్రి మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని రోజు 21 సార్లు పఠించాలి. కాబట్టి ఆస్తులు కలిసి రావాలంటే ఏ కుజగాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. ఇది కుజగాయత్రి మంత్రం. కుజగాయత్రి మంత్రం పఠించండి. కుజుడికి సంబంధించినటువంటి అనుగ్రహానికి పాత్రలు కండి. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు కలిసి రావటానికి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.